ఆత్మబోధ ఎపిసోడ్ తొమ్మిది. శీర్షిక: ఆలోచనలపై నడిచే ప్రయాణం, మనసు మాయను దాటే మార్గం. ఉపశీర్షిక: ఆలోచన అనేది మేఘం, ఆత్మ అనేది నిరంతరాకాశం. గడపు ఆశ్రమంలో వర్షపు వాతావరణం. గాలి చల్లగా, నేల తడిగా, వాతావరణం ప్రశాంతంగా ఉంది. శిష్యులు అందరూ ధ్యానమందిరంలో కూర్చున్నారు. ఈరోజు గురుదేవులికిప్పబోయే జ్ఞానమే ఆలోచనల అసలు స్వరూపం. అందుకే అందరూ ప్రత్యేకంగా ఎదురుచూస్తున్నారు.
గురువు ప్రవేశం. గురు రామానంద మహర్షి నెమ్మదిగా వచ్చి కూర్చున్నారు. వారి ముఖంలో లోతైన మౌనపు కాంతి. గురు: బాలకులారా, ఇతర శత్రువులన్నీ బయట ఉంటాయి. కాని మనలోని అతిపెద్ద శత్రువు మనసు సృష్టించిన ఆలోచనల మబ్బు. అందరూ ఆసక్తిగా ముందుకు వంగి వింటున్నారు.
శిష్యుడి సందేహం. శిష్యుడు అనిరుద్ధ నిలబడ్డాడు. అనిరుద్ధ: గురుదేవా, ఆలోచనలు ఎందుకు వస్తాయి? వాటిని ఎలా ఆపాలి? ఎందుకు మనల్ని గందరగోళానికి గురిచేస్తాయి? గురు చిరునవ్వారు. గురు: ఆలోచనల పనితనం వర్షం వలె. ఆకు తాకకుండా ఉండటం నీ చేతిలో లేదు. కాని తడవకూడదు అనుకుంటే నీవు ఆశ్రయం పొందాలి. ఆశ్రయమంటే ఆత్మ.
గురువు బోధ. ఆలోచనల మూడు రకాలు. గురువు ఒక బోర్డు మీద మూడు గీతలు గీస్తారు. ఒకటి, ఉద్భవ ఆలోచనలు, ఆరిజిన్ థాట్స్. అవి అకస్మాత్తుగా వస్తాయి. నువ్వు పిలవకపోయినా వస్తాయి. ఉదా, ఎందుకిలా జరిగిందో, నాకేమవుతుందో. ఇవి చిన్న మేఘాలు. రెండు, పోషిత ఆలోచనలు, నర్చర్డ్ థాట్స్. నువ్వు వాటిని పట్టుకుని పెంచుతావు. ఉదా, అలా జరిగితే ఇలానే జరుగుతుంది, అది జరిగితే నేను ఓడిపోతాను. ఇవి పెద్ద తుపాను మేఘాలు. మూడు, బంధక ఆలోచనలు, బైండింగ్ థాట్స్. ఇవి మనమనే వ్యక్తిని నిర్వచించే ఆలోచనలు. ఉదా, నేను బలహీనుణ్ణి, నాకు శక్తి లేదు, నేను సాధించలేను. ఇవి మేఘాల కారాగారం.
కథ: మేఘాల రహస్యం. ఒకసారి ఒక చిన్న బాలుడు ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు. ఆకాశంలో నల్లటి మేఘాలు తిరుగుతున్నాయి. ఆ బాలుడన్నాడు, అమ్మా, మేఘాలు ఆకాశాన్ని ఎలా నిండగలవు? అమ్మ నవ్వి చెప్పింది, మేఘాలు ఆకాశాన్ని ఎప్పుడూ నింపవురా, నీ కళ్లే వాటిని నిండినట్టుగా చూస్తాయి. బాలుడు ఆశ్చర్యపోయాడు. ఆలోచనలు కూడా అంతే, మన జీవితాన్ని నింపినట్టుగా కనిపిస్తాయి. కాని ఆత్మ ఆకాశం ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది.
గురువులు చేసిన పరీక్ష. గురు కిటికీ తెరిచారు. బయటనుంచి వచ్చిన గాలి కొవ్వొత్తి దీపాన్ని ఆడిస్తోంది. గురు, గాలిని ఆపగలరా? శిష్యులు, కాదు గురుదేవా. గురు, అలాగే ఆలోచనలను కూడా ఆపలేరు. వాటిని ఆపడం యోగం కాదు. వాటిని దాటి వెలుగువైపు నిలబడితం అదే యోగం. అందరూ గంభీరంగా వింటున్నారు.
ఆలోచనలపై నడిచే సత్యాలు. Four truths. ఒకటి, ఆలోచనలు శత్రువులు కావు, అవి నిన్ను నిర్వచించవు. రెండు, ఆలోచనలు వస్తుంటాయి, పోతుంటాయి. స్థిరంగా ఉండేవి భావాలు కాదు, స్థిరంగా ఉన్నది నువ్వే. మూడు, ఆలోచనలను గమనించగానే అవి బలహీనపడతాయి. గమనింపే శక్తి ఆత్మ. నాలుగు, ఆలోచనల మబ్బు చెదరగానే ఆకాశం అనగా ఆత్మ వెలుగుతుంది.
గురువు ఇచ్చిన శక్తివంతమైన సాధన. ఆలోచన వస్తే అది మీదా, లేక అది నీవు గమనిస్తున్నావా? రోజుకు కేవలం ఐదు నిమిషాలు ఈ ప్రశ్న నీ లోపల అడుగు. నీ జీవితంలో మార్పు మొదలవుతుంది.
చిన్న కథ. గతం, వర్తమానం, భవిష్యత్తు. ఒకసారి మూడు దొంగలు ఒకరిని వెంటాడుతున్నాయి. వారి పేర్లు గతం, భవిష్యత్తు, భయం. ఆ మనిషి పారే క్రమంలో ఒక మహర్షిని కలిశాడు. మహర్షి, నన్ను ముగ్గురు వెంటాడుతున్నారు. మహర్షి నవ్వారు. అవన్నీ నీ వెనుకకు చూస్తున్నందుకే వస్తున్నాయి. నువ్వు ఒక్కసారి ముందుకు చూడి.
గురువు చివరి బోధన. ఆలోచనలు మేఘాలు, వాటిని గమనించే నువ్వే ఆకాశం. మేఘాలు వచ్చాయి అంటే ఆకాశం చిన్నదవదు. అలాగే ఆలోచనలు వచ్చినా నువ్వు తగ్గిపోవు. ముగింపు. ఆలోచనలపై నడవడం కాదు, వాటిని చూసి దాటడం నేర్చుకో. ఆకాశాన్ని అనుభవించడం అదే నిజమైన ఆత్మబోధ. మీకు కావాలంటే
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.